నమస్తే అందరికీ, నేను Ravinayak, Sairam home care services, Hyderabad. మీరు ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర హైదరాబాద్లో ప్రస్తుతానికైతే డ్యూటీలు ఉన్నాయి. ఆడవాళ్ళకి కావచ్చు, మగవాళ్ళకి కావచ్చు. ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకి సేవ చేయనికి డ్యూటీలు ఉంటాయి. అదే మగవాళ్ళకైతే మేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకొకటి, మా దగ్గర ప్రస్తుతానికైతే డ్యూటీ వచ్చేసి హైద్రాబాద్ అల్మాస్ గూడల female patient care taker duty ఉన్నది. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ప్రస్తుతానికైతే పేషెంట్ కండిషన్ వచ్చేసి బెడ్ రిడన్. ఆవిడ వయసు ఎక్కువ అవడం వలన ప్రస్తుతానికి బెడ్ రిడన్ అయ్యారు. ఆవిడకి సంబంధించింది డైపర్లు వేయటం, తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడము, టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ 24 గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొకటి, అక్కడ ఉండేది ఆవిడ ఒక్కరే ఉంటారు. ఆవిడకి మనకి ఇద్దరికి వంట చేసుకోవాల్సి వస్తుంది. ఎవరు వెళ్తారో వాళ్ళకి, వర్కర్కి, దాంతో పాటు అక్కడ ఉన్న పేషెంట్కి కూడా వంట చేసి ఆవిడని టోటల్గా చూసుకొని ఉండాలి. ఎందుకంటే వాళ్ళ కొడుకు కూతురు వాళ్ళు అంత జాబ్కి వెళ్ళిపోతారు, వాళ్ళు వేరే దిక్కుని ఉంటారు. ప్రస్తుతానికైతే అక్కడ దగ్గరలో ఉండటం లేదు, వేరే వేరే ఏరియాస్లలో ఉంటారు. కాబట్టి ఎవరైనా ఈ డ్యూటీ గురించి ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. ఆడవాళ్ళే కావాలి. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరు వచ్చినా సరే తీసుకుంటాము. సాలరీ కూడా బాగానే ఉంటుంది, సాలరీకి అయితే ఏం ఇబ్బంది ఉండదు. ఎవరే మీరు వచ్చేటప్పుడు మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేట్, గ్లాస్, మీ వస్తువులన్నీ మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే కనీసం వచ్చిన వాళ్ళు ఒక 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఈ 3-4 నెలలకు సరిపడా వస్తువులన్నీ తెచ్చుకోండి. ఇంకొకటి, మీరు ఎవరైనా వీడియో చూసే వాళ్ళు మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయండి దయచేసి. ఎందుకంటే చాలామంది టైమింగ్స్ తర్వాత కాల్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవట్లేదని చెప్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే మీరు కరెక్ట్ టైంలో ఫోన్ చేయండి, ఖచ్చితంగా తీస్తారు. ఒకవేళ మీరు ఫోన్ చేసేటప్పుడు మా ఆఫీస్ నెంబర్ కలవకుంటే మాత్రం మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, పేషెంట్ కేర్కా, బేబీ కేర్కా, ఎల్డర్లీ కేర్కా, ఇంటి పనికా, వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మాత్రం మీరు క్లారిటీగా చెప్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9908454607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఈ నెంబర్కి, నేను చెప్పిన నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నార్మల్ కాల్ కూడా కలుస్తుంది. ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ కూడా ఉంటుంది, 990845 4607. Sorry, ఇది కూడా అదే నెంబర్ చెప్పాను, 9949094607. Salary మాత్రం మూడు పూటల భోజనంతో పాటు ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఉంటుంది. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాం.